ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ మరియు ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని, దేవినేని ఉమామహేశ్వరరావు, అక్కల రామ్మోహన్ రావు గాంధీ, నూతలపాటి బాల ఉమ్మడి టీడీపీ పార్టీ గెలుపుకై నామినేషన్ దాఖలు చేశారు. పసుపు సైనికుల నినాదాలతో, జన సైనికుల ఆనందోత్సాహాలతో మైలవరం గడ్డ మరొకసారి దద్దరిల్లింది. కూటమి అభ్యర్థి నామినేషన్ గ్రామ గ్రామాన మహిళలు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ కు వీర తిలకం దిద్ది ముందుకు సాగనంపారు. ఎండను సైతం లెక్క చేయకుండా యువకులు, కార్యకర్తలు, నాయకులతో ముందుకు సాగిన ఉమ్మడి టీడీపీ పార్టీ అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలతో ముందుకు సాగిన ర్యాలీ ఇబ్రహీంపట్నం నుంచి మైలవరం వరకు స్తంభించిపోయిన ర్యాలీ ఆఖరి నిమిషంలో ముహూర్త సమయానికి బైకుపై వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నియోజకవర్గ నలభై వ్యాప్తం నుంచి వచ్చిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన అందరి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. ఇప్పుడు వెళ్ళి నిద్ర వాళ్ళ కలవాలని నేరుగా సమయం ర్యాలీ జనం చాలా ఎక్కువ మంది వచ్చేటప్పటికి బైక్ మీద వచ్చి నేను ముహూర్త ప్రకారం నామినేషన్ వేయాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళి కొంచెం కలుస్తాను. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Vijayawada తూర్పు నియోజకవర్గం బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు నామినేషన్ అనంతరం విజయవాడ సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్, జనసేన తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి అమ్మిశెట్టి వాసు, మాజీ Z P chairperson Gadde Anuradha, B J P incharge Nageswararao మాట్లాడారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏముంది చెప్పుకోవటానికి ఒకసారి ఆలోచించండి. మద్యపానం నిషేధం తర్వాత ఓట్లు అడుగుతాను అన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఐదు లక్షల మంది మద్యం వల్ల చనిపోయారు. ఐదు సంవత్సరాలలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వటమే లక్ష్యంగా ఈ కూటమి పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు వేలాదిగా పాల్గొన్నారు.
ఈ యొక్క ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏముంది చెప్పుకోవటానికని ఒకసారి ఆలోచన చేస్తే, మద్యపాన నిషేధం చేస్తాను, నిషేధం చేసి మాత్రమే మరలా ఓటు అడుగుతున్నాను ఓటు అడుగుతానని చెప్పిన వ్యక్తి నిషేధం చేయకపోగా ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పాటు సుమారు ఐదు లక్షల మంది పైగా మరణానికి కారకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మద్యం, ఆయన సప్లై చేసిన మద్యం. ఐదు లక్షలు మరణిస్తే ముప్పై ఐదు లక్షల మంది వాళ్ళ ఆసుపత్రుల పాలై మంచాన పడి మృత్యువు కోసం ఎదురు చూస్తున్న సందర్భం ఇది ఎంత దురదృష్టకరం. ఇవాళ మనందరినీ రక్షించవలసిన చట్టం లేకపోతే పోలీస్ వ్యవస్థ, ముప్పై మూడు వేల మంది బాలికలు ఈ రాష్ట్రంలో అదృశ్యమైపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు. అంటే పోలీస్ వ్యవస్థని నిరంతరం ప్రతిపక్ష నాయకుల మీద దాడి చేయటానికి, ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయటానికి, లేకపోతే చంద్రబాబు గారి మీద రాళ్ళు వేస్తే అది చాలా సామాన్యం నిరసన తెలియజెప్పటం అని చెప్పే విధంలో మాట్లాడిన విధానాలు కానీ, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక గులకరాయి తగిలితే హత్యాయత్నం కేసు పెట్టి ఒక అమాయకుడైన బాలుడిని హాస్ప జైలు పాలు చేసిన విధానం, ఇవన్నీ కూడా చాలా విచిత్రమైన పరిస్థితి ఈ ఐదు సంవత్సరాలు. అందువల్ల వాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఎవరు నామినేషన్ ఇచ్చినా కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ కావచ్చు, జన
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ రావు దెందులూరు మండలం రెవెన్యూ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ లావణ్యవేణికి నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ముందుగా చింతమనేని దుగ్గిరాల గ్రామం నుంచి జన జాతరను తలపించే విధంగా భారీ ర్యాలీగా ఏలూరు ఫైర్ స్టేషన్ మీదుగా ఆశ్రమం హాస్పిటల్ నుండి దెందులూరు మండలం రెవెన్యూ కార్యాలయానికి చేరుకుంది. చింతమనేని వెంట గన్ని వీరాంజనేయులు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సార్ సార్ బ్యాక్ ఉండండి సార్. అన్న ఇది అనుకోండి అన్న, ఒకసారి క్యామ్స్ బ్యాక్ పెట్టరా సార్. Okay ready.
Eluru జిల్లాలోని Eluru parliament B J P, T D P, Janasena పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ కలెక్టరేట్ లోని జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి అయిన ప్రసన్న వెంకటేష్ కు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. దీనికి ముందుగా ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఏలూరు నగరంలోని పాత బస్టాండ్ వద్ద నుంచి భారీ ర్యాలీగా Vasantha Mahal, jute mill centre, fire station మీదుగా కలెక్టరేట్ చేరుకున్నారు. పుట్టా మహేష్ కుమార్ యాదవ్ తో పాటు ర్యాలీలో గన్ని వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే బీజేపీ నాయకులు అంబికా కృష్ణ, పలువురు టీడీపీ అభ్యర్థి మహారథులు పాల్గొన్నారు.
మధ్యలోకి వెళ్ళిపోతే పోతుంది డివైడర్లోకి.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం మాదేపల్లి గ్రామం మన ఊరికి మన అబ్బయ్య చౌదరి కార్యక్రమం ద్వారా గ్రామంలో ఇంటింటికి తిరిగి స్థానిక ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి శాసనసభ్యులు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సునీల్ కుమార్ యాదవ్ కు భారీ మెజారిటీ ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. గ్రామంలో ప్రజలంతా అబ్బాయి చౌదరికి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. గతంలో పాలకుల నిర్లక్ష్యానికి గురైన ఏలూరు రూరల్ మండలానికి కొత్త కళను తీసుకువస్తామని తెలియజేశారు. ప్రజలకు మంచి సంక్షేమం, గ్రామాలకు అభివృద్ధి వరాలను అందించామని ముఖ్యమంత్రి జగనన్న ఆశీస్సులతో చారిత్రాత్మక ఏలూరు కైకలూరు రోడ్డు మరియు శ్రీపర్రు కాజ్వే బ్రిడ్జిని ముప్పై కోట్లతో నిర్మించామని తెలిపారు.
నిజంగా మాదేపల్లి గ్రామంలో ఈ ఐదు సంవత్సరాలు మీరు అందించినటువంటి ఆశీర్వాదంతో, మీరు ఇచ్చినటువంటి దీవెనలతో ఈ మాదేపల్లి గ్రామంలో నిజమైన అభివృద్ధి, నిజమైన సంక్షేమం మనం అందించాం. దాదాపుగా ఈ ఒక్క గ్రామంలో దగ్గర దగ్గరగా పంతొమ్మిది కోట్ల రూపాయల సంక్షేమం, దగ్గర దగ్గరగా ఇరవై కోట్ల రూపాయల అభివృద్ధి. అంటే ఈ ఒక్క మాదేపల్లి గ్రామంలో మీరు ఆశీర్వదించి పంపించినటువంటి నన్ను మీ గ్రామానికి నలభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమాన్ని మనం ఈ గ్రామంలో అందించడం జరిగింది. దాదాపుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వందకి ఎనభై ఆరు శాతం మందికి లక్ష రూపాయల కంటే ఎక్కువ మన ప్రభుత్వం వచ్చాక లబ్ధి చేకూరుతున్నారు. అంటే ఈ గ్రామంలో వంద మంది ఉంటే ఎనభై ఆరు మందికి లక్ష రూపాయల కంటే ఎక్కువ వచ్చాయి. ఎప్పుడన్నా వచ్చాయనేది ఆలోచించండి. వందలో ఎనభై ఆరు మందికి లక్ష రూపాయల కంటే ఎక్కువ వచ్చాయి అంటే మిగతా వాళ్ళకి ఇంకా గవర్నమెంట్ ఎంప్లాయీలో లేకపోతే ఇతర ఇతర కారణాలు ఒకటి తప్ప రోజు ఏ పథకమైనా తీసుకున్నా కూడా అమ్మఒడి కానీ, చేయూత కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ యావరేజ్ గా చూస్తే ఎనభై ఆరు శాతం మందికి లక్ష రూపాయల పైచీలుగా వచ్చినటువంటి ప్రాంతం. ముఖ్యంగా నాకు ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడి నుంచి నువ్వు చూస్తే ఆ గోడ లేదు గతంలో, ఉందా తల్లి? ఆ రింగ్ రోడ్డు ఉందా? ఈ రోడ్డు ఉందా? రోడ్డు ఉంది కానీ ఇలా ఉందా? ఆ ఏమ్మా మీరే ఆలోచించండి.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో కలెక్టర్ కార్యాలయంలో ఏలూరు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా సునీల్ మాట్లాడుతూ జిల్లాలో గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు సమస్యల పట్ల అవగాహన ఏర్పరచుకున్నారని, దీనిపై తాను గెలుపొందిన తర్వాత ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని జిల్లా అభివృద్ధికి ముందుకు సాగుతానని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రంలో కొంతమంది గంగిరెద్దుల మాదిరిగా రకరకాల కండవాలు వేసుకుని ప్రజల వద్దకు వచ్చి పచ్చి బూతులు మాట్లాడుతున్నారని అన్నారు. ఏది ఏమైనప్పటికీ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పారు.
నుంచోబెట్టారు కాబట్టి యువతి యువకులకు నేను ఒక ఒక అడుగు ముందేసి వారి కోసం నిలబడతాను. ముఖ్యంగా వారి కోసం ఒక అవగాహన సదస్సులు నేను ప్లాన్ చేసుకుని, ఉట్టి ఉద్యోగాలే కాదు, బోల్డ్ అని సబ్సిడీస్ కానివ్వండి, వివిధ లోన్లు కానివ్వండి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి వివిధ రూపాల్లో రాయితీలు ఉంటాయి. అవన్నీ వారికి తెలిచే తెలిపే విధంగా, అలానే వివిధ మన స్కిల్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఆ స్కిల్ డెవలప్మెంట్తో నేను పని కలిసి పనిచేసి రేపొద్దున యువతి యువకులకి మంచి జరిగేలాగా, అలానే రేపొద్దున నేను గెలిచిన తర్వాత కేంద్ర సంస్థలు ఎన్నో ఉంటాయి. మన ఏలూరు పార్లమెంట్లో ఎంతో ల్యాండ్ కూడా అవైలబుల్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. ఏదైనా ఒక కేంద్ర విద్యా సంస్థ మంచిది ఇంకా పెద్దది వచ్చే విధంగా నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఏ హాస్పిటల్ కన్నా చేసుకుంటానికి. అందుకా మీరు తిట్టేది? ఇవాళ అన్ని రంగాల్లోనూ పిల్లల్ని చదివిస్తున్నారు, అంతగా తిట్టేది? అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోతా ఉంటాను, అందుకనే మీరు తిట్టేది? ఇవాళ మిమ్మల్ని పెద్దలు ఏతరించుకుంటున్నారు, చేతరించుకుంటున్నారు. నిన్ను నమ్మం బాబు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగా మీకు తాకట్టు పెట్టేశారు ఆ పార్టీని. ఇక నిన్ను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు మాత్రం లేరు. మూడోగా ఏదేది గంగిరెద్దులు కండవా వేసుకొచ్చినట్టుగా గంగిరెద్దులకి వేస్తారు కదా, మొత్తం పట్టు చీరలు అవి వేసినట్టుగా మూడు కండవాలు వేసుకుని బయలుదేరారు. అంచేత వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు చేసేవాళ్ళు కాదు, తీర్చేవాళ్ళు కాదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాలు అతీతంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలి. ఆయనది చెప్పింది చేస్తాడు, చెప్పింది వింటాడు, మా చెప్పంది కూడా చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత వీళ్ళు వద్దు, నిన్ను నమ్మం బాబు అంటున్నారు. జగనే రావాలి, జగనే ముద్దు అంటున్నారు.
ఏలూరు నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థిగా టీడీపీకి చెందిన బడేటి రాధాకృష్ణ ఏలూరు మండల రెవెన్యూ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి ఎం ముక్కంటికి నామినేషన్ పత్రాలను అందజేశారు. నామినేషన్ దాఖలు చేయడానికి యాత్రగా బయలుదేరిన ఉమ్మడి అభ్యర్థి బడేటి రాధాకృష్ణ ఏలూరులోని ఫైర్ స్టేషన్ వద్ద నుంచి ఏలూరు తహసీల్దార్ కార్యాలయానికి జన నీరాజనం మధ్య హారతులు గజమాలతో స్వాగతం పలుకుతూ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు తీసుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల మద్దతుతో బయలుదేరారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉమ్మడి ఏలూరు పార్లమెంటు అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడుతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మేము ఏదైతే మొదటి నుంచి చెప్తున్నామో ప్రజలందరూ కూడా ఎలక్షన్ వచ్చేసరికి, డేట్ వచ్చేసరికి అందరూ కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకత ఏ విధంగా చూపిస్తారనుకున్నామో ఈ రోజున మరి నామినేషన్ కార్యక్రమానికి మరి ఇసుకేస్తే రాలినంత జనం మరి మేము పెట్టుకున్న టైంకి రావడానికి చాలా గగనమైంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఏదైతే కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానో వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలపమని చెప్పి నేను అందరికీ కూడా లేదా మీడియా ద్వారా ఇస్తే వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపి ఈ స్వేచ్ఛాయుత జీవితంలో ఐదు సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి సంఖ్యలు తెంచుకుని వచ్చినట్టుగా వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. మా ఊర్లో జాతర జరిగినట్టుగా, ఏలూరులో జాతర జరిగినట్టుగా జనమందరం కూడా మరి రోడ్ల మీదకి వచ్చడం జరిగింది. అందరూ కూడా వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం వల్ల ఏదైతే ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందుల్ని మరి సంఘీభావం తెలిపి మరి వాళ్ళు చూపించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ వై
వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నక్కా ఆనందబాబు సోమవారం రిటర్నింగ్ అధికారి ముందు నామినేషన్ దాఖలు చేశారు. వేమూరు ఎన్టీఆర్ పుర వీధుల నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అట్నుంచి దళిత కాలనీల మీదుగా మెయిన్ రోడ్డుకు చేరుకున్న స్వర్గీయ బాబు జగ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేశారు. నామినేషన్ కార్యక్రమం అనంతరం విలేకరులతో మాట్లాడారు. వేమూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో నాలుగో పర్యాయం నామినేషన్ దాఖలు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జనసేన సమన్వయకర్త ఊప రాజేష్, కత్తెర సురేష్, గొట్టిపాటి మరియు నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఆగండి. వెనకాల చాలా మంది ఉన్నారన్న మన కార్యకర్తలందరూ ఎదురు రావాల జన సైనికులు.
నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఎన్డీఏ మిత్ర బృందానికి కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో వేమూరు శాసనసభ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మరి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వం వారు కూడా మద్దతిస్తా. గత మూడు సార్లు నామ దాఖలు చేశాను, ఇది నాలుగోసారి. ఒక ఒకదాన్ని ఒకటి మరి నా దగ్గర అధికారం లేదు లేదు కానీ కార్యకర్త అండదండలు, నాయకుల యొక్క ఆశ స్పష్టపడ్డాయి ఈ రోజు. ఇవాళ ఒక నామినేషన్ దాఖలు చేస్తున్నానండి ఒకట చెప్తే ఇవాళ ఎంతమంది జనం వచ్చారో మరి నాకైతే వర్ణించడానికి మరి మాటలు సరిపోవట్లేదు. అంతమంది ఈరోజు అటెండ్ అయ్యి నాకు ఆశీస్సులు అందజేస్తున్నందుకు వారందరికి కూడా ఏ విధంగా రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇరవై ఒక్క రోజులు ఇక ఎన్నికలు ఉన్నాయి. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సర్వనాశనం అయింది. ప్రతి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఎప్పుడు ప్రజాస్వామ్యంలో చవిచూడనటువంటి కష్టాలు చవి చూసాం. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిట్ట నిలువున పాతరేయబడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇలా ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఇలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ భుజాల మీదకి ఎత్తుకొని ఈ రోజున అనేక రకాలుగా.
బాపట్ల జిల్లా పర్చూరులో బాపట్ల జిల్లా పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షులు పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు నేడు పర్చూరు నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, అభిమానుల క్యాంపు కార్యాలయం చేరుకొని ఎమ్మెల్యేకి మద్దతుగా భారీ ర్యాలీ చేపట్టడం జరిగేది. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, రాష్ట్ర శ్రేయస్సు కోసం తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. మనమందరం సైనికుల వలె పనిచేసి పార్టీని గెలిపించుకుందామని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఒక పదవి పదవి ఇచ్చే అదొక అంశం అవుతుంది. కానీ మనకి ఇది ఒక బాధ్యత. రేపొద్దున ఎన్నికల్లో ఒక అద్భుతమైన విజయాన్ని సాధించుకొని పర్చూరు నియోజకవర్గ ప్రజలకు ఐదు సంవత్సరాలు సేవకునిగా మనం పనిచేయడానికి బాధ్యత తీసుకోవడానికి ఈరోజు ఓటు తీసుకుంటా ఉన్నాం. మన యొక్క కమిట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి పెద్ద ఎత్తున జనసేన పార్టీ కార్యకర్తలు వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేయడానికి డాక్టర్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో వారందరూ ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఒక దళిత ముద్దు బిడ్డ, ముప్పై ఐదు సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ సేవలు అందించి నిజాయితీ పరుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న మన కృష్ణప్రసాద్ ఐపీఎస్ గారు, వారు మన బాపట్ల పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తా ఉన్నారు. అయితే నిజంగా నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎందుకంటే ప్రజా జీవితం ఉన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి, కష్ట నష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బంది పడినప్పుడు బాధపడలేదు, ఆనందం వచ్చినప్పుడు పొంగిపోలేదు, లేకపోతే ఎగిరెగిరి పడలేదు. బాధ్యతగా ఉన్నాం. కానీ ఈరోజు మీరందరూ చూపెట్టిన ప్రేమ, అభిమానం ఇంకా నా బాధ్యతని మరింత పెంచిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధారణంగా రాజకీయాల్లో ఎన్నికలు సహజంగా వస్తాయి. ఐదు సంవత్సరాలకు ఒకసారి జరగబోయే ఎన్నికలు ఈసారి మన రాష్ట్రానికి సంబంధించి.